ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆధ్వర్యంలో రాజమహేంద్రవరం రూరల్ బొమ్మూరు పరిధిలో కేంద్ర ప్రభుత్వ నిధులు రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలతో అధునాతన అగ్నిమాపక కేంద్ర నిర్మాణం చేపట్టడం జరుగుతుందని రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి తెలిపారు.
శుక్రవారం స్థానిక పాలిటెక్నిక్ కళాశాల ఆవరణలో నూతనంగా నిర్మించనున్న అగ్నిమాపక కేంద్రానికి శంకుస్థాపన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా గోరంట్ల మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం పదిహేనవ ఆర్థిక సంఘం నిధులతో అగ్నిమాపక కేంద్రాన్ని నిర్మిస్తున్నామని, దీంతో పాటు జిల్లా అగ్నిమాపక అధికారి కార్యాలయాన్ని కూడా పై అంతస్తులో ఏర్పాటు చేసే ప్రతిపాదనలు సిద్ధం చేసి ఉన్నతాధికారులకు పంపించామని తెలియజేశారు. రాజమహేంద్రవరం పరిసర ప్రాంతాల్లో అగ్ని ప్రమాద నివారణ చర్యలను బలోపేతం చేస్తూ అవసరమైన అగ్నిమాపక పరికరాలు, యంత్రాలను సమకూర్చుకున్నామని పేర్కొన్నారు. రూరల్ పరిధిలో అగ్ని ప్రమాద ఘటనలు జరగకుండా ఈ కేంద్రం ఎంతో మేలు చేస్తుందన్నారు. జిల్లా fire officer M Martin Luther King, D F O Peruri Srinivas, ఇతర అగ్నిమాపక శాఖ అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఇంద్రశ్చాగ్నిశ్చ ధ్రువం ధ్రువేణ తస్మై దేవాది బ్రువన్ శ్రీనివాస్ గారు ధ్రువం ధ్రువం ధ్రువేణ తస్మై దేవాది బ్రవన్నయం చ బ్రహ్మణస్పతే ప్రణమ్య శిరసాం దేవం గౌరీపుత్రం వినాయకం స్మరే నిత్యం నాయకామారుదే ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం గజమంగాక్షం గజవక్త్రం లంబోదరం పంచమం చ షష్ఠం వికటమే వదాదత్తమం రాజం చ ధూమ్రవర్ణం సమ్రాజం చ వరాజం చ వృష్ణీర్యాజనో గృహే లక్ష్మీరాజప్రియాముఖేతయా మాసకం చముతి సుందరశ్రీస్తు సమస్తమంగళాని భవంతు నిత్యశ్రీస్తు నిత్యమంగళాని భవంతు. నీరాజనానంతరం సమర్పయామి. నమస్కరోమి. గోవిందా. సర్వకార్య దిగ్విజయ దిగ్గో సర్వకార్య దిగ్విజయదా ఫలసిద్ధిరస్తు. ఉచ్చస్థిరదారయద.
ఆంధ్రప్రదేశ్లో అగ్నిమాపక శాఖ ద్వారా కేంద్ర ప్రభుత్వ నిధులతోటి రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలతో అధునాతన ఫైర్ స్టేషన్ నిర్మాణం జరుగుతూ ఉంది ఇక్కడ. దానికి ఇవాళ శంకుస్థాపన చేశాం. కేంద్ర ప్రభుత్వం ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నుంచి ఇచ్చింది డబ్బుతోటి కట్టడమే కాకుండా ఇక్కడ డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీస్ కూడా కట్టాలని ఇప్పుడే నిర్ణయించాం. దాని మీద పైన పై అంతస్తు కూడా వేయాలి, దానికి కొంత శాంక్షన్ కావాలని. రాజమండ్రిలో చాలా వరకు అగ్ని ప్రమాద నిరోధక యంత్రాలన్నీ మనం పెట్టుకున్నాం. రాబోయే పుష్కరాలను దృష్టిలో పెట్టుకుని ఇంకా నదీ పరి ప్రవాహ ప్రాంతంలో జాగ్రత్త చర్యలు తీసుకోవడం కోసం యంత్రాంగాన్ని సిద్ధం చేయాల్సిన అవసరం ఉంది. సిబ్బంది నియామకాలు కూడా జరగాల్సిన అవసరం ఉంది. ఎట్లయితే వరదల్లో రక్షణలో ముందుంటున్న అగ్నిమాపక శాఖకి అన్ని సౌకర్యాలు కల్పించిన అధునాతన యంత్రాలన్నీ కూడా సమకూర్చాల్సిన అవసరం కూడా ఉందని భావిస్తూ ఉన్నాం.